హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వచ్చేసి కామాక్షి దీపం అండి. ఇది ఎలా పెట్టుకోవాలని చాలామందికి డౌట్ అయితే ఉంది. సో నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను ఒక ఇత్తడి ప్లేట్ తీసుకున్నానండి. ఇత్తడి ప్లేట్ అంటే మీకు ఇంకా చిన్న సైజులో కూడా ఉంటుంది, కుదిరితే అదైనా తీసుకోండి. నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను ఇవి యూజ్ చేస్తున్నాను. దీంట్లో నేనైతే పదకొండు తమలపాకులు పెట్టుకుంటానండి. ఖచ్చితంగా అయితే ఏం లేదు, నేను పెట్టుకునేది మీకు చెప్తున్నాను అనమాట. దీని మీద పదకొండు ఆకులు పెట్టుకొని మనం ఒక చిన్న ప్లేట్లో బియ్యం పోసుకోవాలండి. ఎందుకంటే బియ్యం పోసుకోవాలి, అవి అమ్మ ఆశీర్వాదం కింద లెక్క వస్తుంది. అమ్మని దాంట్లో ఉంచి మనం అవి వండుకుంటే కనుక ఆ బియ్యాన్ని మనకి ఆరోగ్యం అంతా బాగుంటుందని, ఐశ్వర్యం కూడా అన్నానికి లోటు లేకుండా బియ్యం కూడా కలుగుతాయని అది అర్థం అనమాట. సో అందుకోసమని మీకు వివరంగా చెప్పాలనుకుంటున్నాను. దీంట్లో ఏదన్నా పొరపాటు ఉంటే తప్పు ఉంటే మన్నించండి. సో ఫస్ట్ అయితే నేను ఒక చిన్న ప్లేట్ కూడా తీసుకుంటున్నాను. ఇత్తడివే తీసుకోవాలి ఏవైనా, మీరు స్టీలు అవి వాడకూడదు అనమాట. స్టీలు మెటల్ అలాంటివి ఉంటాయి కదా, సో అవి యూజ్ చేయొద్దు, ఓన్లీ ఇత్తడివే అనమాట. ఈరోజు నేను పసుపు కుంకుమ అవి పెట్టుకొని ఉంచాను ఆల్రెడీ, మీకోసమని మళ్ళీ పూజ చేయడానికి వీడియో తీయడానికి నేను ఇలా ఉంచాను అనమాట. ఇవి ఒక గురువారం మాత్రమే క్లీన్ చేసుకోవాలండి, విడి రోజుల్లో చేయకూడదు కామాక్షి దీపాన్ని. సో అందుకని నిన్న పూజ చేశాను, మళ్ళీ వీడియో తీద్దామని నేను మళ్ళీ మీకోసం అయితే వీడియో తీస్తున్నాను. ఏ క్లీన్ చేయకుండా, అంటే క్లీన్ చేసుకోవాలంటే పసుపు కుంకుమ శుక్రవారం రోజు క్లీన్ చేయకూడదు కాబట్టి నేను క్లీన్ చేయలేదు, అలాగే పెట్టేశాను. సో శుక్రవారం మంగళవారం తప్ప ఏ రోజుల్లో అయినా మీరు క్లీన్ చేసుకోండి. ఇలా ఈ ప్లేట్లో మనం బియ్యం పోసుకోవాలన్నమాట. మరీ హెల్త్గా కాకుండా కొంచెం నిండుగా పోసుకుంటే మంచిది. ఈ బియ్యాన్ని మనం ప్రసాదం లెక్కైనా లేదా మన ఇంట్లో బియ్యంలో కలుపుకోవచ్చు, లేదంటే అందరికీ ప్రసాదం చేసి పంచిపెట్టచ్చు అనమాట. మనకి అభివృద్ధి అవ్వడానికి కాబట్టి ఈ బియ్యాన్ని మనం వాడే వాటిల్లో వేసుకున్న చాలా మంచి జరుగుతుంది. అమ్మని కొలువు ఉంచుదాం కాబట్టి అమ్మ మనకి దాంట్లో శక్తిని కలగజేస్తుంది అనమాట. సో అందుకని బియ్యం పోసాను అనమాట. దీని మీద కుదిరితే మీకు చిటికెడు పసుపు కుంకుమ కూడా వేసుకోండి బియ్యం పైన. సో దీనికి నేను ఇంకా ఈ దీపం అయితే ఉంది కదండి, కామాక్షి దీపం. ఈ కామాక్షి దీపం మీద నేను అలంకరణ చేసుకోవడం కోసం డబల్ టేప్ తీసుకున్నాను అనమాట. డబల్ టేప్ ఎందుకు అనుకుంటున్నారా? పూలను అంటించడానికి అనమాట. మీరు పూలను అంటించినా కూడా ఒక్కొక్కసారి ఊడిపోవచ్చు కాబట్టి పూలు అంటించిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొకసారి పైన టేప్ వేసి కింద అంటే లోపలిది ఉంటుంది కదా, అది అంటించేసేయండి డబుల్ టేప్. మళ్ళీ పైన స్టిక్కర్ తీయకుండా అలా ఉంచేసేయండి. దానివల్ల పూలు అనేవి ఊడిపోకుండా ఉంటాయి. మన వీడియోలో కొన్నిసార్లు పువ్వులు ఊడిపోయినాయి, సో అందుకని మీకు చెప్తున్నాను. నాకు వేయడం ఇంకా కుదరక నేను వేయలేదు. సో మీరైతే పూలు అంటించిన తర్వాత కూడా ఒక టేపు కోటింగ్ వేస్తే చక్కగా అవి మనం కదిలించేదాకా ఊడవన్నమాట. రెండు చాట్ల ఒకసారి చాలాసార్లు రెండు మూడు సార్లు ఊడిపోయినాయి, అందుకని చెప్తున్నాను. సో ఇలా లిల్లీ పూలు తీసుకొని మనం ఖచ్చితంగా లిల్లీ పూలే తీసుకోవాలి, ఎందుకంటే అలంకరణ చేస్తే అమ్మకి చాలా ఇష్టం. అది సువాసన అయినవి అయితే ఇంకా చాలా ఇష్టం. గులాబీ పూలు అయితే ప్లేస్ ఎక్కువ పట్టదు కాబట్టి ఈ తెల్ల పూల మధ్యలో ఎర్ర పూలు అంటే చాలా బాగుంటాయి. అందుకోసం లిల్లీ పూలే ఎక్కువ యూజ్ చేసుకోవాలి. సో ఇందుకోసం లిల్లీ పూలని తీసుకొని మనం ఇలా స్టిక్కర్కి అంటించేసుకోవాలన్నమాట. దీనిపైన కూడా ఒక కోటింగ్ వేస్తే చాలా గట్టిగా ఉంటుంది, ఊడవు మనం తీసేదాకా పూజ అయ్యే వరకు కూడా. ఇలా అంటించుకున్న తర్వాత మనం గులాబీ పూలు మిడిల్లో అంటించుకుందాం. నేనైతే ఒకటే అంటించాను, వీలైతే మీరు మూడు కూడా అంటించుకోవచ్చు. కాకపోతే గ్యాప్స్ లేకుండా దగ్గర దగ్గరగా అంటించుకోండి. ఇది వీడియో తీస్తూ నేను పూజ చేయడం అంటే చాలా కష్టం, కానీ ఎలాగైనా మీకు చూపించాలని చెప్పే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీశాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైతే షేర్ చేసి కామెంట్ కూడా చేయండి, సరేనా? ఎందుకంటే మన హిందూ ధర్మంలో చాలా రకాల పూజలే ఉంటాయండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. కానీ కామాక్షి దీపంకి ఎలా చేయాలి ఏంటనేది చాలామందికి తెలియదు, భయపడతారు. అలా ఏముండదు, ఎవరైనా పెట్టుకోవచ్చు కామాక్షి దీపం అనేది. ఇంట్లో ఆనవాయితీ ఏం అవసరం లేదు, ఎవరైనా యూజ్ చేయొచ్చు ఈ దీపం అనేది. మనకి ఇంకా చాలా మంచి జరుగుతుంది అమ్మ దీపం ఉంటే ఇంట్లో. సో ఎటు పెట్టాలి, ఏ దిక్కున పెట్టాలి అనేది కూడా మీకు నేను చూపిస్తాను అనమాట. కొంతమంది దేవుడి వైపు తిప్పి పెట్టాలంటారు, కొంతమంది మన వైపు చూస్తూ పెట్టాలి అంటారు. ఏదైనా కానీ అమ్మవారు మన వైపు ఉంటేనే మంచిది మనకి. అమ్మవారిని మన వైపు పెట్టుకొని దీపం కూడా మన వైపుకే పెట్టుకొని వెలిగించుకొని అమ్మకి నమస్కరించుకోవాలి. ఎందుకంటే జ్యోతి స్వరూపము అమ్మవారు అనమాట. అందుకోసం తిప్పి దేవుడికి కాకుండా అమ్మని చూస్తూ మనం ఆ జ్యోతిని చూస్తూ ఉంటే మనకి చాలా ఎంతో ప్రశాంతంగా అనుకూల, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి పోతే ఈ దీపం ఉండడం వలన చాలా ప్రశాంతతంగా అనుకూలంగా ఉంటాయి మనకి. అవన పనులు కూడా అవుతాయండి, చాలా మంచి జరుగుతుంది ఖచ్చితంగా. ఇంతవరకు లేకపోతే తెచ్చుకోండి. మంచి రోజు ఏకాదశి రోజున, గురువారం శుక్రవారం ఎప్పుడైనా పర్లేదు, ఏకాదశి రోజు తెచ్చుకుంటే చాలా మంచిది. అండ్ ఇది ఎవరైనా గిఫ్ట్గా ఇచ్చినా చాలా మంచిది. అండ్ అలాగే మీరు కొనుక్కున్నా మంచిదే, లేదా ఆనవాయితీగా వస్తున్నా చాలా మంచిది. సో మీ అత్తగారు వాళ్ళు ఇస్తే ఇంకా చాలా మంచిదనమాట.
ఇలా పూలు డెకరేషన్ చేసుకుంటున్నాను నేను. రోజ్ పెటల్స్ కూడా సెంట్ గులాబీ తీసుకున్నాను. సువాసన వచ్చేయే ఎక్కువ అమ్మవారికి ఇష్టం కాబట్టి మనం ఎక్కువ సెంట్ వాసన వచ్చేయే తీసుకోవాలి ఫ్లవర్స్ కూడా. ఇంకా నాకు జాస్మిన్ అయితే దొరకలేదు, సో అందుకని నేను లిల్లీ పూలు తీసుకున్నాను. లిల్లీ పూలు అయితే డెఫినెట్గా పెట్టుకోవాలి, సో అందుకని తీసుకున్నాను అనమాట. అమ్మకి ఇష్టం కాబట్టి లిల్లీ పూలు, జాస్మిన్ అంటే చాలా ఇష్టం కాబట్టి, సువాసన వస్తాయి కాబట్టి. సో రోజు కూడా నేను సెంటు గులాబీ తీసుకున్నాను. అవి పెటల్స్ తీసేసి అలా వేసాను అనమాట. ఇంకా డెకరేషన్ చేసుకోవచ్చు చాలా బాగా. నాకు వీడియో తీయడం కుదరదు కాబట్టి ఇంకా ఇలా చేశాను అనమాట. వీడియోకి ప్రస్తుతానికైతే ఇలా చేసుకున్నాను. మామూలుగా ఇంకా మీరు ఇంకా పూలు ఉంటే ఇంకా దండలు కూడా చుట్టూతా పెట్టచ్చు, చాలా బాగా చేసుకోవచ్చు. అమ్మకి ఎంత అలంకరణ చేసుకుంటే అంత ఇష్టం. అమ్మకి పూలతో, కుంకుమతో, పసుపుతో, గాజులతో అలా ఉంటే అమ్మకి చాలా ఇష్టం. సువాసనగా ఉండాలి ఏదైనా, అలా ఉంటే చాలా ఇష్టపడుతుంది అమ్మ. సో మీరు మీ ఉన్న దాంట్లో ఉన్న పరిస్థితిలో చేసుకోండి. మరి ఎక్కువ కూడా అమ్మ ఉన్న దాంట్లోనే చేయమనిద్ది కానీ మనకు లేనిది తీసుకొచ్చి చేయమని ఏ దేవతలు అడగరు అనమాట. సో మనకున్న దాంట్లోనే భగవంతుడికి పూజించుకోవాలి. సో ఇలా నేను ఇంకా పెటల్స్ అటు సైడ్ వేస్తున్నాను అనమాట. రోజ్ పెటల్స్ కొంచెమే కదా ఇక్కడ వేసింది, ఆ స్మెల్ వచ్చాయి. ఇంకో రోజు వచ్చేసి నార్మల్ హైబ్రిడ్ రోజెస్ అలా సైడ్లు వేసుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం దీపంలో ఏ నూనె పోయాలనే డౌట్ కూడా వస్తుంది కదా. చూడండి మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎన్ని ఒత్తులు వేయాలి ఏంటనేది, ఓకేనా. ఇలా డెకరేషన్ అయిపోయినాక మనం మొత్తం చూడండి, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగుంది. మంగళవారం శుక్రవారం ఖచ్చితంగా చేసుకోండి, ఎందుకంటే పూజ రోజు కుదిరే వాళ్ళు ఉంటారు, కుదిరిన వాళ్ళు ఉంటారు. మంగళవారం శుక్రవారం మాత్రం ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా దీంట్లో ఎన్ని ఒత్తులు వేయాలనే డౌటు, ఎంత ఆయిల్ వేయాలి, అదే సారీ ఎంత నూనె అంటే ఏం నూనె వేయాలి అని చెప్పేసి డౌట్ ఉంటుంది. దీంట్లో ఆవు నెయ్యి, నువ్వుల నూనె రెండు వేసుకోవచ్చండి. ఆవు నెయ్యి అచ్చంగా వేసుకున్నా పర్లేదు, నువ్వుల నూనె వేసుకున్నా పర్లేదు. ఆవు నెయ్యి వేస్తే చాలా మంచిది. సో నేనైతే ఆవు నెయ్యి నువ్వుల నూనె సగం సగం వేసాను అనమాట. ఆవు నెయ్యి ఫస్ట్ వేసుకొని నువ్వుల నూనె సగం వేసుకున్నాను అనమాట. మీరు లేదు నేను ఆవు నెయ్యి వేసుకుంటానన్నా పర్లేదు, నువ్వుల నూనె వేసుకున్నా పర్లేదు. ఒత్తులు వచ్చేసి ఎన్ని అంటే మనం ఒత్తులు ఐదు వేసుకోవాలండి. ఐదు ఒత్తులు వేసుకుంటే చాలు, లేదా రెండు ఒత్తులైనా వేసుకోవచ్చు. రెండు కన్నా ఐదు ఒత్తులు అయితే చాలా మంచిదండి. ఐదు ఒత్తులు అయితే వేసుకోండి. ఇంకొకటి, మీరు ఈ దీపారాధన చేస్తున్నాం కదా, పక్కన దీపారాధన ఏం చేయవసరం లేదు, అలా అలా ఆలోచించొద్దు. ఈమెకి కామాక్షమ్మకి మనం డైరెక్ట్గా పూజ చేస్తున్నట్టు, అంటే దుర్గమ్మకి మనం డైరెక్ట్గా పూజ చేస్తున్నట్టు. ఫ్లవర్స్ ఊడిపోయినాయి కదా, సో చూసారు కదా, అందుకే డబుల్ టేప్ వేయమని చెప్పాను. సో మనం అలా డైరెక్ట్గా పూజ చేసుకుంటున్నాం కాబట్టి అమ్మకి ఒక్కదానికే చెందుతుంది ఆ దీపం అనేది. మనం అందరికీ దీపారాధన చేయాలి కాబట్టి పక్కన ఖచ్చితంగా ప్రమిదలు పెట్టాలండి.
సో నేను ఇలా అయితే ఐదు ఒత్తులు వేసుకున్నాను. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా సరే, ఏ క్యాస్ట్ అయినా సరే, ఏ కులం కులం మతంతో పని లేదండి దీపారాధన చేసుకోవడానికి. మీరు మనస్ఫూర్తిగా అమ్మని కొలుచుకొని చక్కగా మీరు ఈ దీపం తెచ్చుకొని పెట్టుకోండి, అంత మంచి జరుగుతుంది. దీనికి ఆనవాయితీ ఏం లేదు. ఇంకోసారి చెప్పాలనిపించింది చెప్తున్నాను. అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి, అందుకోసమే నేను చెప్తున్నాను అనమాట. కుల మతంతో భేదం లేదండి దీంట్లో, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు, చక్కగా దేవుణ్ణి పూజించుకోవచ్చు. నా పూజ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఏకారాధన ఒత్తులు కూడా పక్కన అటు ఇటు ప్రమిదలు వేసుకున్నాను అనమాట, ప్రమిదలు పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అమ్మవారికి దీపారాధన చేసుకున్నాను అనమాట. చూసారు కదా, హారతి కూడా ఇచ్చాను నేను. మీరు కూడా ఇలాగే చేసుకోండి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఏమన్నా డౌట్లు ఉంటే ఖచ్చితంగా చేయండి వీడియోలో కామెంట్ని, ఓకేనా. నేను ప్రసాదం కూడా అమ్మవారికి నైవేద్యం డిఫరెంట్గా అంటే తాంబూలం లాగా పెట్టాను. ఇంకా అమ్మవారికి వేరుగా నైవేద్యం పెట్టుకొని విడిగా పైన దేవుళ్ళకి వేరుగా నైవేద్యం పెట్టుకోండి.